ఇది తెల్లగిండి ఆకు 4 వారానికి ఒకసారి వండుకోవచ్చు. ఈ బెండకాయలు 4-5 బెండకాయలు ఇందులోనే వేసాము. ఈ వారానికి ఇలా వస్తాయి నాకు. కూర సరిపడి ఇవాళ పప్పు వండుకుంటాం, సరిపోతుంది. కాకరకాయ ఎప్పుడు చారు ఉన్నాయి, అందుకని ఈ పప్పు ఒకటి సరిపోతుంది. నిన్న వడపప్పు బాగా నానబెట్టాను, అది ఎవరు తినరంట. ఇందులో వేసేస్తే అయిపోయాయి. పొట్లకాయ ఎప్పుడులా చేసుకుంటాం అన్నమాట. అది పిచ్చి పార్వతి పిచ్చి వేసాలి అన్నట్టు. ఆరోగ్య సూత్రం, ఆరోగ్య సూత్రాలు చెప్తుందంట. ఏదండి ఆరోగ్య సూత్రాలు, ఆరోగ్య సూత్రం. అమ్మ దేవారం చెమటలే చెమటలు. ఫ్యాన్ ఫుల్గా పెట్టుకోవాలి, లేకపోతే ఏసీ చేసుకోవాలన్నట్టు అంత చెమటలు. మా దేవారం మామూలు ఉడుకుడు కాదండి. కోసుకునే ఆకు ఇవి మళ్ళీ ఈ కాళ్ళ పాతేస్తే మళ్ళీ వచ్చేస్తాయి. ఏది నేల పెద్ద స్థలాలు ఏమి ఉండక్కర్లేదు. ఇంటి ముందు ఒక 4 అడుగులు ఉంటే దాంట్లో 2 కుండీలు పెట్టుకుంటే వేసేసుకోవచ్చు. నల్లేరు ఆడవాళ్ళకి చాలా మంచిదంట పచ్చడి చేసుకు తింటే. ఇప్పుడు మాది బాగానే వచ్చింది, నాకు 2 పచ్చడి అయిపోతుంది. కానీ మళ్ళీ ఎందుకులే ఒక దాంట్లోనే ఉంది, తీసి 2-3 కుండీల్లో వేసా. ఆ మూల కొంచెం స్థలం ఉంది కదా మూల, దాంట్లో పాతాను. ఒక గోడకు పాతింటే పచ్చడి చేసుకోవచ్చు. వారానికి ఒకసారి తింటే ముఖ్యంగా ఆడవాళ్ళకి బాగా పనిచేస్తుందంట, చీకింటున్నారు అమ్మ. అది పసుపు ఆకు గ్రీన్ టీ తాగితే వారానికి 2 సార్లు ఇంకా మంచిదంట. మాకు ఉందే పసుపు, నేను చిన్న దాంట్లో అయినా కుండీల్లో పెంచుకుంటున్నాను. ఒక సెంటు ఎదర, ఒక సెంటు ఉంటే ఎదర ఒక 2 గజాలు గజం మట్టి వేసేసుకుని అసలు ఎన్ని రకాలు పెంచవచ్చు అంటే అన్ని రకాలు మనకు ఆరోగ్యం మనకు పనికొచ్చి. పెద్ద చెట్లు కాదు కానీ పెద్ద చెట్లు కూడా ఒకటి వేసుకోవచ్చు. ఏముందో మా చెట్టు వీలైతే మా కింద అయితే, పైన అయితే కోట్లు కోట్లు పెట్టుకుని అపార్ట్మెంట్లు కొనుక్కుంటున్నారు. మరి ఏంటో 11 ఏంటి ఒక కుండీ పెట్టుకుంటా కూడా ఉండదు అంటున్నారు. అదేంటో కానీ 2 కుండీలు పెట్టుకోవచ్చు. ఏమంటే పసుపు 10 రూపాయలు 100 రూపాయలు డబ్బాలు వస్తున్నాయి ఇలా కలర్స్, కానీ అందులో పెట్టేస్తే ఆకులు వచ్చేస్తాయి, మనం ఆకులు ఆడుకోవచ్చు. తంపు కొడితే పోతుంది, లేకపోతే లేదు. అది అలాగా పెంచుకోవచ్చు. ఈ ఓపిక లేక ఏదో చేద్దాం ఏదో చేద్దాం, బయట ప్రపంచంలో ఏదో ఉందో అక్కడ పోదాం అనుకుంటున్నారు. కానీ అంతా ఇంట్లోనే ఉంది. ఆరోగ్య సూత్రాలన్నీ ఇంట్లోనే ఉన్నాయి.
ఇలా చేస్తాం వల్లనే మనం ఆ గ్రీన్ టీలు తాగటానికి, ఎంత డ్రింకులు తాగటానికి వెళ్ళక్కర్ లేకుండా, అవసరం లేకుండా ఇలా ఒళ్ళు ఎంతలా ఒళ్ళు ఎంతలా అయిందంటే మరి ఏంటంటారా? అందరూ ఆపరేషన్ చేయించుకుని పేగులు కోయించుకుని మళ్ళీ దానికోసం మళ్ళీ ఇంకో చోటకి పరిగెడతాం. ఏంట డబ్బులు ఉన్నాయి కాబట్టి సరిపోతుంది. డబ్బులు లేనివాడు ఏం చేస్తాడా? డబ్బులు లేనివాడు ఏం చేస్తాడా? చిన్న ఆపరేషన్ చేయించుకుంటాకే చేయించుకోలేక ఏదో ఆ మందు ఈ మందు వాడేసి ఏదో ఉంటే ఉంటున్నారు, పోతే పోతున్నారు అన్నట్టు. అంతేగాని ఎంతలావైపోయి దాన్ని పేగులు కోయించేసుకుని దానికోసం మళ్ళీ ఇంకో చోట ఇంకో సంవత్సరాలు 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 వెళ్ళి ఆ ఎల్తా డ్రింకులు తాగి ఆ బతుకు ఏం బతుకో నాకు అర్థం కాదు. ఎంజాయ్ చేయట్లేదు. ఆస్తి ఉంది, డబ్బులు ఉన్నాయి, ఇల్లు ఉంది, ఇంట్లో బోల్డు వస్తువులు ఉన్నాయి, బోల్డు సోఫాలు ఉన్నాయి, పెద్ద ఖాళీ, పెద్ద పెద్ద హాల్లో 10 నిమిషాలు అలా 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 తిరిగితే ఆ ఒళ్ళు తగ్గుతుంది, ఎంజాయ్మెంట్ అవుతుంది. అవి వాళ్ళే చూసుకోలేకపోతున్నారండి, వాళ్ళని చూసుకోలేకపోతున్నారు. చిరాకు వచ్చేస్తుంది ఇంట్లో. బయటికి పోవాలి, ఎంతసేపు బయటికి పోవాలి, బయట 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 బయటే. ఇప్పుడు సత్సంగం చెప్పి వాళ్ళు అందరూ సంసారులు కదా, మా బంగారం సంసారం కదా, బయటకు వెళ్ళిపోయింది ఏంటి, ఇంట్లో కూర్చునే చెప్పింది ఆవిడ. మా కళాతమ్మ ఇప్పుడు ఇంట్లోనే కూర్చుని వంట చేసుకుంటా, భర్తగా అన్నం పెట్టుకుంటా చెబుతుంది ఆవిడ సత్యం. బయట ఆటోల మీద కార్ల మీద ఎక్కడికో వెళ్ళిపోయి చెప్పరు, ఇంట్లోనే అంతా ఇంట్లోనే. యశోదమ్మ ఇంట్లో కదా, కృష్ణుడిని ఇంట్లో పెంచలేదా, ఎక్కడికో తీసుకుపోయింది ఏంటి? ఆ మజ్జిగ చేసుకుంటా అలా అలాగా మన పిల్లలు ఇంట్లోనే పెంచుకుంటున్నారు, పిల్లలు చక్కగా పెంచుకుంటున్నారు, అన్ని పనులు వాళ్ళే చేసేసుకుంటున్నారు, పిల్లలు పెంచుకుంటున్నారు, పూజలు చేసుకుంటున్నారు. అలా ఓపిక ఉన్నవాళ్ళు, ఓపిక లేని వాళ్ళు ఇద్దరు ముగ్గురు మనుషులు పెట్టుకుంటారు, పుట్టింటిగా నలుగురు మనుషులు తీసుకుని వెళ్ళి ఆ పిల్లల్ని పెంచుకుంటారు. అప్పుడప్పుడు సొందరలు అంతే కదా, సంవత్సరాలు సంవత్సరాలు అమ్మలు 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 పెంచాలి. అదండి మన స్టోరీ అన్నట్టు. ఏమి మనం ఏమి ఇప్పుడు అందరూ ఏదో గురువులు ఆ గురువు గొప్ప ఈ గురువు గొప్ప ఇక ఏమి ఎవడో గొప్ప కాదు. ఈ వరకే భూగోళం పుట్టకముందే సైన్స్ పుట్టింది, ఆపరేషన్ గురించి అన్నీ మనం ఏం తింటే ఎలా ఉంటామో అన్నీ వాళ్ళే చెప్పేశారు. వాళ్ళ ద్వారాగా ఎవరు వస్తున్నారు ఇప్పుడు? మంచి మంచి గురువులు శంకరాచార్యులు అలా వచ్చారు దేశాన్ని బాగు చేయడానికి. ఇప్పుడు ఉన్నారు పీఠాలు వాళ్ళందరూ వాళ్ళ ఇళ్ళల్లో పడుకోలేక అవన్నీ దేశం గురించి చేసి వాళ్ళందరూ దివ్య బాబాజీ బాబాజీ ఆత్మానందమే. ఇంకా రవిశంకర్ వీళ్ళందరూ దేశం గురించి ఆశ్రమాలు పెట్టి చేస్తున్నారు. దివ్యబాబాజీ వీళ్ళందరూ ఎక్కడో హిమాలయాల్లో వాళ్ళకి అప్పచెప్పారు. వాళ్ళు అప్పచెప్పి భూమి మీదకి మీరు వెళ్ళి మీరు ఇదంతా భూమిలో వాళ్ళకి మనుషులకి మానవులకి తెలిసేలాగా చెయ్యండి అంటే వాళ్ళు ఇప్పుడు చేస్తున్నారు. సంసారాలు వదిలేసుకుని భర్తలు ఉన్నా సరే వాళ్ళు ఇల్లు కలిసే కాపురం చేసుకుంటేనే సూక్ష్మక్రియ అమ్మ కాపురం చేస్తానే దేశాన్ని బాగు చేస్తున్నారు. ఆరోగ్యంగా ఉండండి, మీరు ఆరోగ్యానం చేసుకోండి, ఆరోగ్యంగా ఉండండి అని చెప్పి ఆవిడంటే ఆవిడ కదా, అందరూ చెబుతున్నారండి. కొంతమంది ఉంటారు ఎక్కడో మోసం చేసి గురువులు, వాళ్ళందరి గురించి వీళ్ళందరినీ అనక్కర్లేదు. వీళ్ళు అసలు సంసారం చేసుకుంటా దేశాన్ని బాగు చేస్తా అంత ఇది చేస్తున్నారు. అది మానేసి మనకు మనమే గొప్ప, ఎవరికో డప్పుడు ఆ డబ్బు గురించి చెప్పుకుంటే నీ జ్ఞానం పోతుందిరా బాబా అన్నా సరే వింటలేదు ఎవరు. ఎవరో డబ్బుల గురించి ఎందుకు? మన డబ్బులు మనకు ఉన్నాయా లేదా, మనం బాగున్నావా లేదా, మన ఆరోగ్యం బాగుందా లేదా, మన జ్ఞానంలో ఉన్నావా లేదా, నామంలో ఉన్నావా లేదా, ఇది చూసుకోవాలి. అంతేగాని వాళ్ళెవరో గురించి పచ్చాలు చెప్పుకుంటే వాళ్ళ మంచి అయినా చెడైనా మనకే వచ్చేస్తుంది. అదొకటి గుర్తెట్టుకోవాలి. ఆడు మంచి పని చేస్తే సరే సరే, ఆడు మంచోడైతే, ఆడు ఇది వరకే జన్మల్లో పాపాత్ముడో ఏమాత్ముడో ఎవరికి తెలుసు, అవన్నీ మనకు వచ్చేస్తాయి. ఎవరి గొడవ మనం ఎక్కువ చెప్పుకోకూడదు, అస్సలు చెప్పుకోకూడదు. ఏంటో ఇదంతా జనాలకు అర్థం అవ్వట్లేదు. ఒకరి గురించి ఒకరు చెప్పుకుంటాం, మీటింగ్లు పెట్టుకుంటాం, మీటింగుల్లోకి వెళ్ళటం, ఓ చెప్పేసుకుంటాం. అక్కడితో అయిపోయింది రే అంత మన బతికి అక్కడితో టమా టిమా అయిపోయింది.